Asia Cup final మ్యాచ్లో పాకిస్తాన్పై భారత్ సాధించిన విజయంతో దేశంలోని క్రికెట్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. మరోవైపు ఈ మ్యాచ్లో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ కీలక సమయంలో మైదానంలో దిగి చివరి వరకు క్రీజులో ఉంటూ అజేయంగా అరవై తొమ్మిది పరుగులు చేసి ఫైనల్ మ్యాచ్ గెలిపించడంతో ఆయన పేరు మారి మ్రోగిపోతుంది. టీమిండియా మాజీ ఆటగాళ్లు ఆయన్ను కోహ్లీతో పోల్చుతూ ప్రశంసలు కురిపిస్తున్నారు. కీలకమైన మ్యాచ్లో టాప్ ఆర్డర్ కూలిపోయిన దశలో క్రీజులోకి వచ్చిన ఆయన సంజు, దుబేలతో కలిసి మంచి భాగస్వాములుగా నిర్మించారు. ఇక లక్ష్యాన్ని ఛేదించడానికి కావాల్సిన రన్ రేట్ పెరిగిపోతున్న మనోనిబ్బరంతో నిలబడ్డారు. ధాటిగా ఆడిన ఆట తీరును ప్రశంసిస్తున్నారనే చెప్పాలి. ఇక మిడిల్ ఆర్డర్లో అత్యద్భుతంగా రాణించాడంటూ క్రికెట్ విశ్లేషకులు మెచ్చుకుంటున్నారు. నంబూరి ఠాకూర్ తిలక్ వర్మ స్వస్థలం మేడ్చల్. సాధారణంగా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అతను. తండ్రి నాగరాజు ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుంటారు. తిలక్ తల్లి పేరు గాయత్రీదేవి. తిలక్ వర్మ అన్న తరుణ్ వర్మ. ఇక పదకొండేళ్ల వయసులోనే క్రికెట్ ఆడటం ప్రారంభించిన తిలక్ వర్మ క్రికెట్ ఆడుతూనే చదువుకుంటూ వచ్చారు. తిలక్ వర్మ రెండు వేల ఇరవై మూడులో టీమిండియాకు సెలెక్ట్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో విజయనగరంలో జరిగిన హైదరాబాద్ వర్సెస్ ఆంధ్ర మ్యాచ్లో ఫస్ట్ క్లాస్ క్రికెట్ కెరియర్ ప్రారంభించారు తిలక్ వర్మ. అందులో మొదటి ఇన్నింగ్లో ఐదు పరుగులు, రెండో ఇన్నింగ్స్లో ముప్పై నాలుగు పరుగులు చేశారు. అదే ఏడాదిలో హైదరాబాద్ తరపున సౌరాష్ట్రతో లిస్ట్ ఏ మ్యాచ్ సర్వీసెస్తో టీ ట్వంటీ మ్యాచ్లను తొలిసారిగా ఆడారు. అనంతరం రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్లో తొలిసారి ఆడాడు. ఇక ఐపీఎల్లో ముంబై జట్టు తరపున ఆడిన తిలక్ మంచి స్ట్రైక్ రేట్తో పరుగులు రాబట్టే ఆటగాడిలా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఇరవై ఏళ్ల తిలక్ వర్మ క్రికెటర్ సురేష్ రైనా అంటే ఎంతో ఇష్టం. రైనా తరహాలోనే తిలక్ వర్మ కూడా ఎడమ చేతితో బ్యాటింగ్, కుడి చేతితో బౌలింగ్ చేస్తాడు. మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా గుర్తింపు పొందాడు. పదకొండేళ్ల వయసులో బార్కాస్ వద్ద కోచ్ సలాం బయాష్ వద్ద క్రికెట్ ఆటలో శిక్షణకు వెళ్ళాడు. అప్పుడే తిలక్ వర్మలోని ప్రతిభను గుర్తించి ఆటలో బాగా నైపుణ్యాలు నేర్పించారు. ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని భావించిన కోచ్ ఆదుకున్నట్లు కుటుంబీకులు తెలపడం జరిగింది. పాత బస్తీ నుంచి బీహెచ్ఈఎల్కు తీసుకెళ్లి తీసుకురావడం వంటి బాధ్యతలు కోచ్ సలాం తీసుకున్నారన్నట్లు కూడా తెలుస్తోంది.